ప్రజ్ఞారాజు గారు అనమాట. చిన్నప్పుడు కంకర్ కంకర్ మే శంకర్ అని విన్నాను. మాకు వీరు శంకరులాగా అనమాట. కాబట్టి కోటి లింగాలు చక్కటి ఆలయం అన్నమాట. ఈరోజు మమ్మల్ని తీసుకొచ్చారు ఇక్కడ వారు. చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందు భాగ్యనగర్లో కోటి రుద్రాక్ష అభిషేకం చేశారు వారు. ఇప్పుడు కోటి లింగాలు చూపిస్తున్నారు. రాబోయే రోజుల్లో మా అందరికీ కోటి రూపాయలు కూడా ఇవ్వచ్చు వారు. కాబట్టి ఇంత కోటి లింగేష్ లింగ హరిహర మహాక్షేత్రం అన్నమాట. ముక్త్యాల ముక్తేశ్వరపురం, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. మన జీవితంలో మనం ఎన్నో చూస్తూ ఉంటాం. సంతోషం. భారతీయులంటేనే భగవంతుడిని ఆధారం చేసుకొని బతికేవాళ్ళం. మనమందరం ఆత్మస్వరూపులం అన్నమాట. యవ్వనం మహాత్ములతో సంబంధం పెట్టుకోవాలి, వృద్ధాప్యం పరమాత్మతో సంబంధం పెట్టుకోవాలన్నమాట. ఈ సంబంధాలే జీవితంలో శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. నా జీవితంలో మొదటిసారి కోటిలింగాల ఆశ్ర ఆలయానికి రావడం, దర్శించుకోవడం ఇది ఒక భాగ్యంగా భావిస్తున్నాను. కేవలం మనం తరించడం కాకుండా అందరూ తరించాలన్నమాట. మానవుడు అంటే అమ్మలో మా, నాన్నలో నా, గురువులో ఊ, దేవుళ్ళో డూ అన్నమాట. ఈ నాలుగు కలిస్తేనే మానవుడు మహనీయుడుగా మారిన పుణ్యభూమి ఇది. అలాంటి భూమిలో ఇది ఏదో జన్మ చేసిన, పూర్వజన్మ చేసిన పుణ్యఫలంగా భావిస్తున్నాను. అంటే నా జీవితంలో మా ఇంటి దగ్గర ఒక శివలింగ ప్రతిష్ట చేయాలనుకుంటున్నాను. చాలా కష్టం అవుతుంది నాకు. ఆ మధ్య గంగా నది నుంచి వచ్చి ఒక చిన్న శివలింగలాగా ఒక విగ్రహం దొరికితే దాన్ని తీసుకొచ్చి రోజు పూజ చేస్తున్నాను. కానీ శ్రీమాన్ ప్రజ్ఞారాజు గారు, లక్ష్య సాధన ఫౌండేషన్ చైర్మన్ గారు, రాబోయే రోజులు జూలై ఆరు అన్నమాట, లక్ష్య సాధన ఫౌండేషన్ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా విజయవాడ వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో వచ్చాం. వాళ్ళ గురువు గురువులందరినీ పిలిచి బంగారం పుష్పంతో పాదపూజ చేస్తూ అభిషేకం చేయాలన్నది వారిది ఒక సంకల్పం.
ఆ సంకల్ప భాగ్యంగానే ఈరోజు ఈ కోటి లింగాల ఆలయ దర్శనం. సో మీరు కూడా అందరూ దర్శించండి, తరించండి. తల్లిదండ్రుల కన్నా మించిన దైవం లేదు. మన తల్లిదండ్రులే మనకు పార్వతీ పరమేశ్వరులు అన్నమాట. సో అలాంటి పుణ్యభూమిలో మనమందరం పుట్టాం, చాలా సంతోషం. సో మీ అందరి గురించి వీడియో చేస్తున్నా, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. తరించండి. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, ఓం నమః శివాయ. సూర్యుడు అస్తమిస్తున్నాడు, ప్రకృతి చాలా అందంగా ఉంది. కృష్ణానది ఒడ్డున ఉన్నాం అన్నమాట. పంచభూతాలు బయట ఉన్నాయి, పంచభూతాలు మనలో ఉన్నాయి. కాబట్టి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఏమంటారంటే, serve all being a service to God అంటారు. భగవత్ తత్వాన్ని తెలుసుకుంటూ మన జీవితంలో ఆనందంగా జీవితం గడుపుదాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.